హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో రేణుకా ఎల్లమ్మ ఉత్సవాలు గౌడ సంఘం ఉప అధ్యక్షుడు దంతూరు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. గ్రామంలో కులాల అతీతంగా రేణుకా ఎల్లమ్మ తల్లి వనం బోనాలు ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఆటపాటలతో పూజ కార్యక్రమాలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌడ కుల కమిటీ సభలు అధ్యక్షుడు మాచర్ల నాగరాజు, కుల సంఘ పెద్దలు చెట్ల లక్ష్మయ్య, చెట్ల రమేష్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మంగళవారం నాడు నైటు 12 గంటలకు 1 గంట మధ్య ఆ యొక్క అంగరంగ వైభవంగా గౌడ కులస్తుల చేత పూజించబడినటువంటి ఆ యొక్క మన బోనాలను అంగరంగ వైభవంగా మా పంబాల పూజారుల చేత వాళ్ళు ఆ యొక్క ప్రతి ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ యొక్క ఆనవాయితీ ప్రకారం మమ్మలను అది ప్రతి ఇంటి లోపల శాఖ పెట్టడం జరుగుతుంది. బెల్లం శాఖతో పెట్టివ్వడం జరుగుతుంది. ఆ విధంగా జరిగిన తర్వాత ప్రతి మహిళలు కూడా ఆ బోనాలు ఎత్తుకొని అంగరంగ వైభవంగా మన ఊరేగింపుతో, డీజేలతో, డప్పు చప్పులతో మా యొక్క విసరలైనటువంటి శృతి జముడిక పంబజోడులతోని మా పోతరాజుల విన్యాసాలతోని ఆ యొక్క బోనాలను ఈ యొక్క ఎల్లమ్మ గుడి వద్దకు తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మేము పట్నం వేస్తామండి. ప్రతి సంవత్సరం 4 సంవత్సరాలు చిన్న పట్నం వేస్తాము, 5వ సంవత్సరం నాడు పెద్ద పట్నం వేస్తామండి. అదేవిధంగా ఈ యొక్క ఇయర్కి వచ్చే వరకు చిన్నపట్నం జరిగింది. ఈ చిన్నపట్నం జరిగింది కాబట్టి ఆ చిన్నపట్నానికి సంబంధించినటువంటి అలంకరణ చేయడం జరిగింది. అమ్మవారి కళ్యాణం అనగా ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణం ఆ యొక్క గౌడ కులస్తుల ఆధ్వర్యంలో, పెద్ద మనుషుల ఆధ్వర్యంలో ఈ యొక్క అంగరంగ వైభవంగా ఇక్కడ జరగడం జరిగింది. దీని తర్వాత ఆ పట్నం మన ఆధ్వర్యంలో ఆ పట్నాన్ని కూడా ఎక్కివ్వడం జరిగింది. ఆ ఎక్కించిన తర్వాత ఆ యొక్క పట్నాన్ని దగ్గరికి అని ఆ యొక్క అమ్మవారి పాదాల దగ్గర సమర్పించడం జరిగింది. ఇంతటితో ఈ కార్యక్రమం ఇప్పటితో ఇక్కడ అది క్లోజ్ అయింది. మళ్ళీ వారం నాడు తిరుగు మాది మారు నైవేద్యం అని పెట్టడం జరుగుతుంది. ఆ కార్యక్రమంతో ఈ సంవత్సరానికి ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణానికి సంబంధించినటువంటి గౌడ కులస్తులకు సంబంధించినటువంటి ఈ యొక్క ప్రోగ్రాం కంప్లీట్ అయినట్టు మళ్ళీ తిరుగు సంవత్సరం ఇదే విధంగా కొనసాగడం జరుగుతుంది.
హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ ఉత్సవాలు ప్రతి సంవత్సరం మేము మా గౌడ సంఘం తరఫున నిర్వహించుకోవడం జరుగుతుంది. మా గ్రామంలో ముఖ్యంగా మా తాతల కాలంలో గత ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే మా శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం దాదాపు 2వ స్థానం 3వ స్థానంలో ఉంటుంది. అప్పటి నుంచి మేము నిర్వహిస్తున్నాం. గత 50 సంవత్సరాల నుండి ఏ సంవత్సరం కూడా మేము ఈ ఉత్సవాలను నిర్వహించలేకుండా లేము. ప్రతి సంవత్సరం కంపల్సరీ మా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉత్సవాలు ఘనంగా ధర్మశాలలో జరుపుకుంటున్నాం. మేము కాకుండా మా గ్రామంలోని చాలా మంది సభ్యులు వచ్చి మా దేవాలయ ఇతర కులాల వాళ్ళు కూడా వచ్చి మా దేవాలయాన్ని సందర్శించుకుంటున్నారు. మా దేవాలయం దాదాపు ఊరికి దూరంగా 3 కిలోమీటర్ల దూరంగా ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి మా దేవాలయాన్ని సందర్శించుకుంటున్నారు.
మా ధర్మసాగర్ గ్రామంలో రేణుకా ఎల్లమ్మ వారి బోనాలు ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. రేణుకా ఎల్లమ్మ వారి ఆశీర్వచనాలు గ్రామ ప్రజలందరికీ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.